హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ అభిరామ్ రయ్య. అయితే welcome to Mana Andhra. చాలా వరకు చాలామందికి పెట్రోల్ బంకులు ఎక్కువగా ఎక్కడ ఉంటాయని చాలామంది డౌట్ వచ్చి ఉంటుంది. మన ఆంధ్రప్రదేశ్లో పెట్రోల్ బంకులు ఎక్కువగా ఉన్న ఐదు జిల్లాలు ఉన్నాయి. ఒకటి Visakhapatnam, అందరికీ తెలిసిందే. రెండు Vijayavada, అది కూడా అందరికి తెలిసిందే. మూడోది Thirupathi, తర్వాత Gunturu, తర్వాత Karnulu. ఇవన్నీ ఈ Vijayavada, Visakhapatnam, Gunturu, Karnulu, Thirupathi ఇవన్నీ అత్యధికంగా పెట్రోల్ బంకులు ఉన్న, మన రాష్ట్రంలో అత్యధికంగా పెట్రోల్ బంకులు ఉన్న ప్రాంతాలు. కాకపోతే ఇవి ఎందువల్ల అత్యధిక పెట్రోల్ బంకులు కలిగి ఉన్నాయో ఎవరికైనా తెలుసా? Visakhapatnam అనేది ట్రాన్స్పోర్టింగ్ ఏరియా కనుక ఖచ్చితంగా ఎక్కువ పెట్రోల్ బంకులు ఉన్నాయి. Vijayavada అనేది హైవే, హైవేకి సంబంధించి అదేవిధంగా ప్రభుత్వ ప్రైవేట్ రంగ సంస్థలు ఉండడం వల్ల పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ పరంగా ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా Thirupathi అని అంటే అందరికీ తెలిసిందే, యాత్రికులు ఎక్కువ ఉంటారు కాబట్టి పెట్రోల్ బంకులు ఎక్కువ ఉన్నాయి. కానీ దాంతోపాటు ఇంకో రీజన్ కూడా ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ప్రతి ఒక్క ట్రాన్స్పోర్ట్ అనేది కూడా గోప్యంగా ఉంచుతారు కాబట్టి కొన్ని పెట్రోల్ బంకులను అక్కడ పెంచవలసి వచ్చింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మన Karnulu. Karnulu అంటే మీకు అందరికీ తెలిసిందే, ఎక్కువగా హైవేస్, హైవే కనెక్షన్స్ ఉండే ప్రాంతం మన ఆంధ్రప్రదేశ్లో ఏదైనా ఉందంటే ఒక కర్నూలే. దానికి సంబంధించి ఎక్కువగా పెట్రోల్ బంకులు ఉంటాయి. అదేవిధంగా మిగిలింది గుంటూరు. గుంటూరు అన్నాక చాలామందికి ఇది కూడా హైవే రవాణా వల్ల ఎక్కువ పెట్రోల్ బంకులు ఉన్నాయని అనుకుంటారు. కానీ అక్కడ వ్యవసాయ సంపదలు, వాటి సంపదలకు సంబంధించిన ట్రాన్స్పోర్ట్, వ్యవసాయ సంపదలు అనేవి ఎక్కువగా ఉండడం వల్ల ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకని అక్కడ పెట్రోల్ బంకులు ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా? మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైనంత వరకు మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.